సత్యమైన మార్గము ఒకే ఒకటి. అది ఎవరంటే ప్రభు అని యేసుక్రీస్తు. ఆయన చెప్పుకున్నాడు, ఏం చెప్తున్నాడంటే వాక్యంలో, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప పరలోక రాజ్యంలోకి ఎవరునూ చేరలేరని స్పష్టంగా తెలియజేయడం జరిగింది పరిశుద్ధ గ్రంథంలో, అనగా బైబిల్ గ్రంథంలో. ఈ యొక్క మాటలు ఈ యొక్క లోకంలో ప్రజలు ఎన్నెన్నో మార్గాలు తమకు ఇష్టం వచ్చిన మార్గాల్లో నడుచుకుంటున్నారు. అంతేగాని సత్యమైన మార్గాన్ని ఏ ఒక్కరు గ్రహించలేకపోతున్నారు. ఎన్నో మార్గాలు ఎన్నో మార్గాలు ఉన్నాయి, కానీ పరలోక రాజ్యానికి అనగా మోక్ష మార్గానికి నడిపించే మార్గము ఈ ప్రభు అని యేసుక్రీస్తు యొక్క మార్గమే. అది తప్ప వేరొక మార్గం ఏదీ లేదు. ఆ మార్గాన్ని మీ మధ్యకు మేము ప్రకటించడానికి వచ్చినాం దూర ప్రదేశం నుంచి. గ్రామ ప్రజలారా, సహోదరి సహోదరులారా, దయతో వినండి, గమనించండి. ఈ మాటలు చాలా శ్రేష్టమైన మాటలు, చాలా విలువైన మాటలు. మరలా మరలా మీ గ్రామానికి రాకపోవచ్చు, కానీ ఈ యొక్క సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మమ్మల్ని మీ గ్రామానికి మారుమూల ప్రాంతానికి కొండల మధ్యలో మమ్మల్ని పంపి ఉన్నారు. ఎంతో కష్టమైనను ఎంతో భారమైనా సరే, ఆ దారి లేకపోయినా సరే మీ గ్రామానికి మేము వచ్చి ఉన్నాం. దయతో గమనించండి, ఈ మాటలు చాలా విలువైనవి. మరలా మరలా వినాలంటే మీకు దొరకకపోవచ్చు, అప్పుడు మనమే ఉండకపోవచ్చు. కానీ ఒకానొక సమయం వస్తుంది. ఆ సమయంలో ప్రతి మనుషుడు కూడా ఆ న్యాయపు తీర్పు ఎదుట, ఆ దేవుని ఎదుట నిలబడవలసిన సమయం వస్తుంది. అప్పుడు ప్రతి మనుషుడు కూడా తన జీవిత కాలంలో చేసిన పని అంతా ఆయనకు అప్పగించాలి, ప్రతి లెక్క కూడా ఆయనకు అప్పగించాలి. కాబట్టి ఎవరైతే ఈ రక్షణ సువార్తను విని ఆయన నామమందు విశ్వసించి ఆయన సొంత రక్షకుడిగా అంగీకరిస్తారో, ఆయన నిజమైన దేవుడిగా మేము ప్రకటిస్తున్న దేవుడిగా మీరు అంగీకరిస్తారో, హృదయం మందు ఎవరైతే విశ్వసిస్తారో వారు రక్షింపబడతారు. వారు రక్షించబడమే కాదు, వారి కుటుంబం అంతా రక్షింపబడుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, మేము ఎంతో ధైర్యంతో ఈ మాటలు మీకు ప్రకటన చేస్తున్నాం. మీరు ఒకవేళ బయటికి రాకపోవచ్చు, ఇంట్లో ఉండి వినొచ్చు, కానీ ఏదైనా సత్యమైన మార్గం ఇదే ప్రకటిస్తున్నాం, అదే ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మార్గం. ఎంతమంది అయితే వింటున్నారో, మీరు హృదయాల్లో గ్రహిస్తున్నారో, మేము పంపబడిన యొక్క లేఖ కరపత్రాలు మీరు చదవండి. ఒకవేళ చదువు రాకపోతే చదివించుకోండి, గ్రహించండి. అంతేగాని వ్యర్థమైనవి కాదు, అవి చాలా సత్యమైన సత్య మార్గం అందులో బోధింపబడి ఉంది. కాబట్టి మీరు వింటారా మేము నమ్ముతున్నాం. మీకోసం, మీ రక్షణ కోసం, మీ కుటుంబ రక్షణ కోసం, మీ గ్రామ క్షేమం కోసం మేము ప్రార్థన చేసి వెళ్తున్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు నిజమైన దేవుడు, ఆ దేవుణ్ణి మీ మధ్య ప్రకటించడానికి వచ్చి ఉన్నాం. కాబట్టి మీ అందరి కోసం ప్రార్థన చేస్తున్నాం. ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడ, గుమ్మంలో ఉన్న వాళ్ళు అయితే గుమ్మంలో, ఇంట్లో ఉన్న వాళ్ళు ఇంట్లో కళ్ళు మూసుకున్నట్లయితే మీకోసం ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధుడు తండ్రి, మీకు వందనాలు. ప్రభు, ఈ దబ్బవలస గ్రామం కోసం మేము ప్రార్థన చేస్తున్నాం. మమ్మల్ని ఎందుకైతే నడిపించారు మా మారుమూల గ్రామం, ప్రభా. ఎంతో ప్రయాసపడి వచ్చి ఉన్నాం ప్రభా, ఒక్క ఆత్మను రక్షింపబడాలని మీ రక్షణ సువార్తను ప్రకటన చేసి మా పాద ధూళి దులిపి ఇక్కడ వెళుతున్నాం ప్రభా. ఈ గ్రామానికి ఆశీర్వాదకరంగా మార్చండి, వాళ్ళ కుటుంబాన్ని దీవించండి దేవా, వాళ్ళ దేవ సమస్త వాళ్ళందరినీ దీవించండి, ఆస్వాదించండి. అంతేకాదు ప్రభా, వాళ్ళని రక్షించండి అయా తండ్రి గారిని. రాకడ సమయంలో ఈ గ్రామాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మీకు వందనాలు తండ్రి. మీరు ప్రకటించమంది మేము ప్రకటించి వెళుతున్నాం. మరి ఎంతమంది అయితే విశ్వసిస్తారో మాకు తెలియదు. నువ్వు సమస్తం ఎరిగిన దేవుడు ప్రభా, మీకే అప్పగించుకున్నాం తండ్రి. దయతో ఈ గ్రామం మీద కనికరించండి. తెలియని వారు ఎంతో మంది ఉండొచ్చు ప్రభా తండ్రి, నీ మాటలు తెలియపరచాం, మాకు చేతనంత మట్టుకు మేము చేశాం ప్రభా. సమస్తం క్రమంగా మరిగా జరిగించండి, నీ కృపలో జ్ఞాపకం చేసుకుని. ఒకవేళ ఎవరైనా అవిధేయత వల్ల తిరగబడి ఉంటే దయతో క్షమించండి, తెలియక ప్రభ అలా చేసుకుంటారు. మీ కృపలో.